సిద్దిపేట జిల్లా husnabadలో గి- గిరిజన ఆశ్రమ పాఠశాలలో హాస్టల్స్లో పనిచేస్తున్న డైలీ వేజ్ వర్కర్లు నిరసన తెలిపారు. తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ పట్టణంలోని పలు షాపుల్లో బిక్షాటన చేశారు. ముప్పై తొమ్మిది రోజులుగా సమ్మె చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ పట్టించుకోవడం లేదని ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న డైలీ వేజ్ వర్కర్లు ఆందోళన వ్యక్తం చేశారు. సమాన పనికి సమాన వేతనం, టైం స్కేల్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ముప్పై ఏళ్లుగా పనిచేస్తున్న తమకు ఉద్యోగ భద్రత కల్పించాలన్నారు. గత ప్రభుత్వం జీవో అరవై నాలుగు తీసుకురావడంతో తమ వేతనాలు తగ్గాయని, జీవోను రద్దు చేసి అంతకు ముందున్న విధానంలోనే తమకు వేతనాలు ఇవ్వాలన్నారు. రోజు ఉదయం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు హాస్టల్స్లో ఉంటున్న విద్యార్థులను తమ పిల్లలుగా భావించి పనులు చేస్తున్నామన్నారు. చాలీ చాలని జీతాలతో ఇంట్లో పిల్లలను చదివించడం, పోషించడం కష్టంగా మారిందన్నారు. స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించి తమ సమస్యలను పరిష్కరించాలని, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
కావాలి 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 వర్ధిల్లాలి వర్ధిల్లాలి. గత పెండింగ్ ఉన్న జీతాలు, పెండింగ్ ఉన్న జీతాలు ఒకరికి సాధిద్దాం, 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 సాధిద్దాం.
గత ముప్పై తొమ్మిదో రోజు నిరవధిక సమ్మె చేస్తున్నాం మేము. ఎలాంటి ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదు. మాకు కలెక్టర్ గెజిట్ ప్రకారంగా ఇంతకుముందు జీతాలు ఇచ్చారు. అరవై నాలుగు జియో తీసుకొచ్చి పదకొండు వేల ఏడు వందల రూపాయలు తీసుకొచ్చిర్రు. మేము గత ముప్పై సంవత్సరాల నుండి పనిచేస్తున్నాము. మాకు ఎలాంటి ఉద్యోగ భద్రత లేదు. మా మేము ప్రొద్దున ఏదైనా టిఫిన్స్ ఉన్నప్పుడు ఐదు గంటలకు నాలుగు గంటలకు వచ్చి సాయంత్రం ఏ ఎనిమిది గంటల వరకు ఉంటాం హాస్టల్లో. మా మా పిల్లలను భావించి మేము పిల్లల హాస్టల్లోనే ఉంటున్నాం ప్రతిరోజు. మా మేము పొద్దుట పొద్దున నుండి సాయంత్రం వరకు అన్ని పనులు చేస్తూ ఉంటే మాకు ఇప్పటి వరకు ఎలాంటి ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదు.
కావున మాకు టైం
కావున మాకు టైం స్కేల్ రావాలి. మా పెండింగ్ జీతాలు ఎనిమిది.
కలెక్టర్ గెజిట్ ప్రకారం ఇవ్వాలి. గత ముప్పై తొమ్మిది రోజుల నుంచి నిరవధిక సమ్మె చేస్తున్నాము. కాబట్టి మాకు గవర్నమెంట్ ఏ స్పందన లేదు. మాకు సరైన జీతాలు లేవు. మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పని చేస్తున్నాము. కాబట్టి మాకు టైం స్కేల్ ఇవ్వాలి.
అరవై నాలుగు జీవో తెచ్చి ప్రభుత్వం మాకు జీతాలు తగ్గించినాయి, కానీ పెరగాలి కానీ జీతాలు తగ్గించినాయి. మేము మంత్రి గారి నియోజకవర్గంలో ఉండి మాకు జీతాలు తగ్గినాయి కాబట్టి మంత్రి స్పందించి మాకు కల మాకు సమాన పనికి సమాన వేతనం ఇప్పించాలి, క్యాబినెట్లో చర్చించాలి మా గురించి. మంత్రివర్యులు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము మంత్రివర్యులు.
మేము గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నాను. నా పేరు అజ్మీర శారద. గత ముప్పై సంవత్సరాలుగా చేస్తున్నాము, కానీ మాకు జీతాలు పెరగడం లేదు. పెండింగ్ జీతాలు ఉన్నాయి. పది పది నెలల నుంచి మాకు జీతాలు రావడం లేదు. మంత్రి సార్ మా యొక్క బాధను ఆలోచించి మాకు పెండింగ్ జీతాలు ఇవ్వాలి. మళ్ళీ మేము పెరిగిన జీతాలు కాకుండా అరవై నాలుగో జియో జియో తెచ్చి ఆ జీతాలను తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. అది రద్దు చేసి మేము పొద్దున ఐదు గంటలకే వెళ్తాం బడికి. ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఉంటాం. మా యొక్క పిల్లల మొదలుపెట్టి మా పిల్లలే మా పిల్లలుగా మేము భావించి మేము చేస్తున్నాము. మంత్రి పొన్నం ప్రభాకర్ సారు మా యొక్క బాధను ఆలకించి మేము ముప్పై ఎనిమిదో రోజు ఇవాటి నుంచి సమ్మె సమ్మె ముప్పై తొమ్మిదో రోజు అవుతుంది. మేము నాలుగు సార్లు మంత్రి సార్లు కూడా ఇచ్చాం. మా మా బాధలేమో చెప్పుకున్నాం, కానీ మా బాధను పట్టించుకుంటలేరు. మంత్రి సార్ కూడా పట్టించుకుంటలేరు. మా యొక్క బాధను ఈ పండుగ పూట దీపాలు అందరూ దీపాలు చేసుకుంటారు, పండుగ చేసుకుంటారు. మా పండుగ కూడా లేకుండా మేము బిక్షాటన చేస్తున్నాం ఇవాళ. కాబట్టి మా బాధను ఆలకించి మాకు టైం స్కేల్ ఇచ్చి మా మా యొక్క కలెక్టర్ గెజిట్ ప్రకారం ఇవ్వాలని కోరుకుంటున్నాను. మంత్రి సారు క్యాబినెట్ ఆలోచించి సీఎం సీఎం సార్ను రేవంత్ అన్నను కూడా మాట్లాడి సీఎం దృష్టి తీసుకెళ్లి మా యొక్క బాధను పరిష్కరించాం. మేము పేదవాళ్ళం సార్, మాకు ఎలాంటి బా చాలా బాధలు ఉన్నాయి. మేము ఈ జీతంతో మా పిల్లల యొక్క భవిష్యత్తుని కూడా మేము ఆలోచించలేకపోతున్నాం. పెద్ద చదువు చదివాలన్నా మాకు లేదు, ఎలాంటి సమస్య ఉంది. ఒక పది లక్షలు కట్నం ఇచ్చి మా బిడ్డలను పోషించుకోవాలన్నా పెళ్లి చేయాలన్నా అట్లాంటి పరిస్థితులు లేవు. గత ముప్పై సంవత్సరాలుగా చేస్తున్నాం మేము. బయటికి వెళ్ళి ఒక పని చేసినా రోజుకు ఒక వెయ్యి రూపాయలు ఇస్తారు, కానీ అట్లా లేదు. మాకు రోజు మూడు వందల కైకిలు కూడా లేదు. కాబట్టి మేము ఈ పని చేస్తున్నాము. పొద్దున్న లేచి సాయంత్రం వరకు వెళ్తాం వస్తున్నాము. కాబట్టి పొన్నం పొన్నం సారు, మంత్రి సారు, రేవంత్ రెడ్డి అన్న కలిసి క్యాబినెట్ చర్చించి మా యొక్క సమస్యను పరిష్కరించాలని మేము చేస్తున్నాం సార్. రిపోర్టర్లు కానీ ప్రతి ఒక్క నాయక ప్రతిపక్షాలు కానీ అందరూ మా బాధను ఆలోచించి చేయాలని చేస్తున్నాం సార్. మా యొక్క బాధను ఇచ్చేయాలి సార్. అందరికీ ధన్యవాదాలు సార్. Time scale.